Ashtavakra Samhita chapter seventeen talk fifty six. ఈరోజు సూత్రం నిన్నటి సూత్రంలాగే చాలా పరమాద్భుతమైంది. ఈరోజు కూడా కాస్త శరీరం తన ప్రారబ్ధాన్ని అనుభవిస్తుంది కాబట్టి ఒకటే సూత్రంతో ముగిస్తాను. నన్ను ఎవరో అడిగారు ఎందుకు రెస్ట్ తీసుకోవని. నేను నన్ను రెస్ట్ఫుల్గానే మాట్లాడుతున్నాను. అసలు రెస్ట్ తీసుకోవడం అనేది ప్రత్యేకంగా ఏముండదు. కదలికల్లో కాస్త నెమ్మదితనం వస్తే రెస్ట్ తీసుకుంటున్నట్టంటే. నా కదలికల్లో మొదటి నుంచి నెమ్మదిగానే ఉంటాయి. అందుకని పనిలోనే రెస్ట్ ఉంది. ఎగ్జాంపుల్, ఇలా మాట్లాడట్లేదు, ఎవరో ఒకరిని అడగాలి కాస్త అన్నం పెట్టండి, లేకపోతే హాస్పిటల్ తీసుకెళ్ళండి, లేకపోతే నాకు కొంచెం టీ చేసి ఇవ్వండి. అది కూడా మాటలే, ఇవి కూడా మాటలే. సో నేను మామూలుగా ఎలా మాట్లాడతానో ఈ రికార్డ్ చేసినప్పుడు నాలో ఏ ప్రెషర్ ఉండదు, ఏమి ఉండదు, ప్రత్యేకంగా చెప్పేది ఉండదు, ఇంప్రెస్ చేయడానికి ప్రయత్నం ఏముండదు. కాబట్టి I'm just doing. So ఈరోజు సూత్రం నిన్నటి సూత్రం లాగే ఒక పరమాద్భుతమైనటువంటి సూత్రం. నిన్న సూత్రంలో అంతరార్థం మనం తెలుసుకున్నాం. అది ఊరికే మళ్ళీ ఒకసారి చదువుతా. తేన జ్ఞాన ఫలం ప్రాప్తం యోగాభ్యాసం ఫలం తథా తృప్త స్వచ్ఛేంద్రియో నిత్యం ఏకాకి రమతే తుయ. ఎవరైతే నిరంతరం తృప్తిగా ఉంటారో, ఎవరి ఇంద్రియాలు సంపూర్ణంగా స్వచ్ఛంగా ఉంటాయో, ఎవరైతే నిత్యం ఏకాకిగా ఒక ఏకాంతాన్ని అనుభవిస్తుంటాడో అట్లాంటి వాడికే జ్ఞానము తర్వాత యోగాభ్యాసము అనేవి ఒక ప్రయత్నము లేని సాధ్యం ఫలంలాగా వస్తాయి అని చెప్తున్నాడు అష్టావక్రుడు. ఇది నిజం. సమాచారం నువ్వు ప్రోధి చేసుకోవాలంటే అనంతమైన శ్రమ చేయాలి. జ్ఞానానికి శ్రమకి సంబంధం లేదు. It's a transformation. జ్ఞానం అన్నది ఇన్ఫర్మేషన్ కాదు. ఇప్పటికే ఈ విషయం చాలాసార్లు చెప్తున్నాను. పాండిత్యం వేరే, జ్ఞానం వేరే. ఏదైనా తయారు చేయాలన్నప్పుడు ఆ తయారు చేయడానికి ఉపయోగపడే సమాచారం వేరే, జీవించడానికి కావలసిన సమాచారం ఆ దాని యొక్క డైమెన్షన్ వేరే. సో ఒక చిన్న కథ ఉంది దత్తాత్రేయుడికి సంబంధించింది. ఒకసారి దత్తాత్రేయుడు ఒక గృహానికి భిక్షకెళ్ళాడు. ఆ ఇంట్లో యజమాని లేడు, కుమార్తె ఒక్కతే ఉంది. ఆ దత్తాత్రేయ మహర్షికి ప్రణామం చేసి, స్వామీజీ మీరు బయట రెండు క్షణాలు విశ్రాంతి తీసుకోండి, ఇంట్లో బియ్యం అంటూ ఏమీ లేవు, కూరగాయలు ఏమీ లేవు, పదార్థాలు ఏమీ లేవు, కాకపోతే ముడి బియ్యం ఉంది, వాటిని కాస్త దంచి నేను మీకు బియ్యాన్ని అందివ్వగలను, మీకు అభ్యంతరం లేకపోతే. నాకేం అభ్యంతరం, హాయిగా తీసుకెళ్తాను అలాగే అని చెప్పిన తర్వాత ఈ అమ్మాయి లోపలికి వెళ్ళి ఆ రోట్లో ముడి బియ్యం వేసి దంచుతున్నప్పుడు ఆ అమ్మాయికి చేతికి చాలా గాజులున్నాయి. ఆ గాజుల శబ్దానికి దత్తాత్రేయుడికి కళ్ళు ఓపెన్ అయ్యాయి.
అనుకున్నాడు, ఓహో దంచుతుంది కదా చాలా శబ్దం వస్తుంది అని. కానీ ఆశ్చర్యం, మెల్లమెల్లగా గాజుల శబ్దం తగ్గిపోయింది. అనుకున్నాడు, ఓహో తను బియ్యం దంచడం ఆపేసిందేమో అని. కానీ ఒక ఐదు నిమిషాల తర్వాత ఆ అమ్మాయి బయటకు వచ్చి బియ్యం ఇచ్చింది. ఏం జరిగింది లోపట అని అడిగాడు. ఏమీ లేదండి, ఒక పది గాజులు ఉన్నప్పుడు శబ్దం ఎక్కువగా వచ్చింది, ఒకటి తీసేసాను, ఇంకొకటి తీసాను, మళ్ళీ దంచాను, మళ్ళీ శబ్దం వస్తుంది. ఫైనల్గా ఒక్కటి మిగిలినప్పుడు ఏ శబ్దం రాలేదు. అందుకని ఆ ఒక్కటే ఉంచుకున్నాను అంతే. అప్పుడు దత్తాత్రేయుడు చెప్పిన సూత్రం ఏమిటంటే, ఎక్కువ మంది ఉంటే కలహాలు, ఇద్దరే ఉంటే కబుర్లు, శ్రవణ మనన ధ్యానాదులు సాగవు. ఒక్కడే ఉంటే ధ్యానం, ఆత్మవిచారణ. ఈ అమ్మాయి ఏకైక కంకణం వలె, ఈ అమ్మాయి చేతికున్న ఏకైక కంకణం వలె ఏదైనా శాంతంగా కొనసాగుతుంది. జీవన్ముక్తి కోరుకునేవాడు ఏకాంతాన్ని అర్థం చేసుకుని తీరాలి. ఎలాంటి వ్యక్తితో తను జీవించవచ్చు అంటే ఎవరైతే తన ఏకాంతాన్ని భంగం చేయరు అట్లాంటి వ్యక్తితో అతను జీవించవచ్చు. లేదా ఏది ఏమైనా పక్క వాళ్ళని డిస్టర్బ్ చేస్తుంటే ఖచ్చితంగా నువ్వు నీ ఏకాంతానికి పోవలసిందే. అప్పుడు తప్పు నీది కాదు. సో ఏకాంతం చాలా ఇంపార్టెంట్. సో ఈరోజు సూత్రం అర్థం చేసుకుంటే నిజంగా అద్భుతం జరుగుతుంది. ఇదంత ఆషమాషిగా అర్థమయ్యే విషయం కాదు, నేనే చెప్తున్నా. నా కదా చిజ్జగత్యస్మిన్ తత్వజ్ఞో హంత ఖేద్యతి యథా ఏకేన తేనేదం పూర్ణం బ్రహ్మాండమండలం. ఓ హంత, తత్వజ్ఞుడు ఈ జగత్తును గూర్చి ఎప్పుడు విచారం పొందడు. ఇది అక్షరాల సత్యం. అట్టి ఏకైక మహాత్ముడి వల్లనే బ్రహ్మాండ మండలం నిండి ఉంది. పూర్ణాత్ పూర్ణమే ప్రకాశిస్తుంది. ఈ సంసార చక్రంలో తత్వవేత్త అయిన జ్ఞానవంతుడు నిజంగా దుఃఖాన్ని ఏనాడు పొందడు. తనే అంతా నిండి ఉండి అతను పనిచేస్తాడు. ఆత్మజ్ఞాని దైహిక సుఖాలని పరిగణింపడు. ఈ విషయం అష్టావక్రుడు చాలాసార్లు చెప్పిన ఈ సూత్రంలో ఒక చిన్న కీలకం ఉంది. ఆ కీలకం ఏమిటంటే, అసలు ద్వంద్వం ఉండకూడదు. ద్వంద్వాతీత స్థితికి, ద్వైతానికి అతీతంగా మనిషి వెళ్ళి అద్వైతంలోకి రావాలంటారు కదా. ఎవరైతే అద్వైతం గురించి చెప్తున్నారో వాళ్ళు ద్వంద్వంలోనే ఉన్నారు చాలా సందర్భాల్లో.
ఒకసారి ఇట్లా జరిగిందంట. ఒక పిచ్చివాడు ఎవరితోనో మాట్లాడుతున్నాడు. మాట్లాడుతుంటే అక్కడున్న డాక్టర్ వచ్చి చెప్పాడు, ఎవరితో మాట్లాడుతున్నావు అంటే నేను చచ్చిపోయిన మా ఆంటీతో మాట్లాడుతున్నా అన్నాడంట. అలా మాట్లాడడం కుదరదయ్యా, తప్పది, నువ్వు ఎవరితో అట్లా మాట్లాడకూడదు, నువ్వు ప్రశాంతంగా కూర్చో అని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత డాక్టర్ ఉన్న గదిలోకి ఇతను వచ్చాడు. కిటికీలకెళ్ళి చూస్తే డాక్టరు చేతులు పైకెత్తి ప్రార్థిస్తున్నాడు. ఏయ్, ఏం చేస్తున్నావు నువ్వు అంటే నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నా అన్నాడు. నీకు నాకు ఏమన్నా తేడా ఉందా చెప్పు. ఇద్దరికీ ఏమీ తేడా లేదు, ఇద్దరం ద్వంద్వంలోనే ఉన్నాం. అష్టావక్రుడు చెప్పేది అదే. సో ద్వంద్వం నిరంతరం పుడుతూనే ఉంటుంది. సో ద్వంద్వాతీతం కావాలి అని అనుకోవడం వేరు, నిజంగా ద్వంద్వాతీతాన్ని అనుభవించడం అంత ఆషమాషి కాదు. అసలు నీలో సంశయం లేని స్థితి ఏ రోజైతే వస్తుందో ఆ రోజు ద్వంద్వం పోతుంది. నీవు తప్ప ఇక్కడ వేరే వారు ఎవరు లేరు అని నీకు ఎక్కడెక్కడో లోపల భావం కలిగితే తప్ప ద్వంద్వం పోదు. నువ్వు మాట వరుసకి అనొచ్చు నీవు నేనని, లేకపోతే సందర్భానుసారం నువ్వు రకరకాల వ్యక్తులతో కలిసి జీవించవచ్చు. బట్ లోపల తెలుసుకో, నీతో ఉన్నవాళ్ళు అయితే నీ వాళ్ళన్నా ఉండాలి, లేదా నీలో భాగమన్నా ఉండాలి. అది సంపూర్ణంగా తెలియాలి, లేదా నీవు తప్ప ఎవరు లేరన్నా తెలియాలి. ఇది ఖచ్చితంగా ఏదో విధంగా నీ జ్ఞానం మాత్రంగా, కేవల జ్ఞానం మాత్రంగా తెలిసి తీరాలి. సో నీ చిత్తం నీలో సంపూర్ణంగా రమించే వరకు నీలో ద్వంద్వం పుడుతూనే ఉంటుంది. నేను ఒక వన్ ఇయర్ క్రితం అనుకుంటా ద్వంద్వం గురించి ఒక టాక్ చేసిన. ద్వంద్వం అనేది నిరంతరం పుడుతూనే ఉంటుంది. అసలు అద్వైతం అనేది తర్వాత సంగతి. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి తినాలి, రెండు రెస్టారెంట్లు వచ్చాయి, దాంట్లో కన్ఫ్యూజన్, డోలాయమాన స్థితి ఏర్పడ్డది. చాలామంది చిన్న చిన్న విషయాలకు గంటలు గంటలు చర్చిస్తూ ఉంటారు. వాళ్ళు దాన్ని గంభీరంగా తీసుకుంటారు, అది నెరవేరితే సంతోషపడతారు అంతే. They are actually wasting their time. జీవితాన్ని అంత గంభీరంగా తీసుకునే విషయం కాదు. ఈ సమాజం పెట్టిన రూల్స్ని సత్యాలనుకోవడం పొరపాటు. అయినప్పటికీ అట్లా నమ్మేవాళ్ళు ఉన్నారు, అట్లా నిరంతరం సందిగ్ధంలో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఏది తప్పు, ఏది కరెక్టు, ఏది ఎంతవరకు తప్పు, ఏది ఎంతవరకు కరెక్టు, ఏది ఎవరికి కరెక్టు, ఇట్లా ఆలోచిస్తూ ఆలోచిస్తూ జీవితాన్ని గడిపేస్తారు తప్ప జీవితం యొక్క మూలంలోకి ఎప్పుడు తొంగి చూడరు. జస్ట్ నీ మనసు ద్వంద్వాతీతంలో ఉండాలి. రెండోది, నీ మనస్సు వేరే వాళ్ళ నుంచి తీసి నీ మీదికి రావాలి. అష్టావక్ర సంహిత సారమంతా ఇంతే. సరే, ఎవరు ఎలా ఉంటే నీకేమి, నీ మనసు నీ దగ్గరికి రావాలి, నీ చిత్తం నీలో రమించాలి. నీ గురించి ఎవరు ఏమైనా అనుకోని, నీ చిత్తం నీలో రమించి అక్కడి నుంచి నువ్వు పనిచేస్తూ పో. ఈ భూమి మీద జీవితం అనేది సర్టిఫికేషన్ కాదు. ఎవరో వ్యాలిడేట్ చేస్తారని మనిషి భ్రమిస్తున్నాడు. ఇక్కడ వ్యాలిడేట్ చేయడానికి ఏమీ లేదు. ప్రకృతిలో ఉన్నదంతా ఏ గ్రేడే. మనిషి దాన్ని A grade, B grade, C గ్రేడ్గా మార్చాడు. గ్రేడ్స్ మనిషి క్రియేట్ చేశాడు. ఉత్తమ పురుషుడు, మధ్యమ పురుషుడు, అధమ పురుషుడు మనిషి సృష్టి. ఎవరిలో ప్రపంచం ఎంత దూరుతుందో, ఎవడెంత కన్నింగో, ఎవడెంత ఆర్గనైజ్డో, ఎవడెంత బలంగా తన విషయాన్ని చెప్తాడో, ఎవడైతే దాడి చేస్తాడో అట్లాంటి వాళ్ళంతా ఉత్తమ పురుషులుగా చెలామణి అవుతున్నారు. ఎవరికైతే ఎక్కువ మంది జనాభా సపోర్ట్ ఉందో వాళ్ళంతా చెప్పేది సత్యం అయిపోతుంది. ఒక చిన్న కథ కూడా ఉంది కదా. సో వంద రాజ్యాలను గెలిచిన రాజు కంటే మొండివాడు చాలా బలవంతుడు అని చెప్తారు. మన మనసులో ఏమాత్రం ఇది అది అన్న ఆలోచన వచ్చినా నువ్వు ప్రపంచంలో పడి ఎన్నోసార్లు బాధపడతావు. నిన్ను బాధ పెట్టేది ఎవరూ కాదు, నీలో ఉన్న ద్వంద్వం. ద్వంద్వం పోనంత వరకు నీకు జీవితం అర్థమయ్యే అవకాశం లేదు. సరే, నేనే చెప్తున్నాను, అందరూ ఖచ్చితంగా మరణిస్తారు. ఆ మరణించే లోపు ఈ ద్వంద్వాతీతంలోకి ఒక్కసారి ఆ మానసిక మనోదశను చూడు. సో నీవు భగవంతుణ్ణి ప్రార్థించినంత వరకు నీవున్నావు, భగవంతుడు ఉన్నాడు, ద్వంద్వం ఉంది. నువ్వు ఏదో ఒకటి జరిగితే నేను తృప్తిగా ఉంటాను అనుకున్నంత వరకు నీవున్నావు, అతనున్నాడు, తద్వారా ద్వంద్వం ఉంది. ఈ వ్యక్తి ఇలా ప్రవర్తిస్తేనే నేను సంతోషంగా ఉంటాను అనుకున్నంతకాలం నీ ఆనందానికి సంతోషానికి కండిషన్ పెట్టావు కాబట్టి ఖచ్చితంగా నీ మనసు బాధపడే అవకాశం ఉంది. సో ఇప్పుడు అష్టావక్రుడు చెప్తున్నది నిజంగా ఆనందంగా ఉండేవాడు ఏం చేయాలని. ఇది ప్రతి ఒక్క వ్యక్తికి సంబంధించింది కాదు. కుహన ఆనందాలు, తాత్కాలిక ఆనందాలు, ఒక పార్టీ ఇచ్చుకునే ఆనందాలు, ఒక చీర కొనుక్కొని తాత్కాలిక ఆనందాలు పొందే వాళ్ళకి అష్టావక్ర గీత ఏమాత్రం ఉపయోగపడదు. నేను చెప్తున్నా ఇప్పుడు అష్టావక్ర సంహిత నేను చెప్తున్నది ఒక్క వ్యక్తికి అర్థమైన చాలు, ఎందుకంటే రేషియో అంత తక్కువ ఉంటుంది. అల్టిమేట్ గురించే మాట్లాడుతున్నాడు. ఇక మధ్యన ఏ చెత్త లేదు, ఎవరిని అతను సాటిస్ఫై చేయాలని ట్రై చేయట్లే. నా కదా చిత్త గత్యస్మిన్ తత్వజ్ఞో హంత ఖిద్యతి యత ఏకేవ తేనేదం పూర్ణం బ్రహ్మాండ మండలం. ఈ సమస్త బ్రహ్మాండమంతా తానే ఉన్నాడు అంటే ద్వంద్వం పోయింది. ఇది అర్థం చేసుకోండి మీరు. అలా కాకుండా ఇప్పుడు మీ చేతిలో ఒక కప్పు ఉంది, మీది అనగానే ద్వంద్వం పోతుంది. అంతలో ఎవరో చెప్పారు ఇది మనది కాదండి, పక్కింటి వాళ్ళ, ద్వంద్వం వచ్చేసింది.
ఏదైనా ఒక విషయం గురించి సంపూర్ణ అవగాహన రాగానే ద్వంద్వం పోతుంది. ఇప్పుడు కారు పరిపూర్ణంగా వచ్చిన వాడికి కారు పట్ల ఏ సంశయం ఉండదు, కారు తనే అయిపోతాడు. తను మామూలుగా రోడ్డు మీద నడిస్తే ఎలా ఎలాగైతే అన్ని పనులు చేస్తాడో కారులో డ్రైవ్ చేస్తూ అలాగే అన్ని పనులు చేస్తాడు. ఎవరో ఫోన్ వస్తే మాట్లాడతాడు, ఓ పాట పెట్టుకుని వింటాడు, పక్కనే ఓ చిన్న పండు ఉంటే తింటాడు, ఓ వాటర్ బాటిల్ ఓపెన్ చేసుకుని తాగుతాడు. హాయిగా రిలాక్స్డ్గా బెడ్ మీద పడుకున్నట్టు అట్లా ఎవ్వరు రోడ్డు మీద అడ్డం లేకపోతే అట్లా ఉంటాడు ఒక ఐదు నిమిషాలు. నేను ఉన్నాను కాబట్టి చెప్తున్నాను. ఇంకా రోడ్డు మీద ఎవరు లేరని తెలిస్తే చేతులు వదిలేస్తాడు. అంటే ఆ డివిజన్ పోయింది. నువ్వు మామూలుగా ఉంటే ఎలా ఉందో అలాగే ఉంది. కారు నేను ప్రత్యేకంగా నడపటం లేదు అన్నది హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తుంది ఒక మనిషికి. ఇప్పుడు ఎవరెవరికి డ్రైవింగ్ రాదో ఈ విషయం వాళ్ళకి అర్థమే కాదు, ఇంపాసిబుల్. వాళ్ళంతా అజంప్షన్లో ఉండొచ్చు. అందుకే ఈ ఎగ్జాంపుల్ ఇస్తున్నాను. ఎవరెవరికైతే డ్రైవింగ్ వచ్చిందో వాళ్ళందరికీ ఖచ్చితంగా ఈ విషయం తెలుస్తుంది. నీకు ఏ బరువు ఉండదు అసలు. అట్లనే నీ మనసు నీకు తెలిస్తే అసలు నీకు మనసు ఉన్నట్టు కూడా తెలియదు. సో అష్టావక్రుడు నిన్న చెప్పిన దానికి ఇంకొంచెం కొనసాగించి చెప్పి ముగిస్తాను. నిన్న ఒక చిన్న కథ చెప్పాను. ఇది చాలా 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 ముఖ్యమైనది. అంటే వెయ్యి శ్లోకాలు బట్టి బట్టినా అర్థం కాకపోవచ్చు, ఈ చిన్న కథ అర్థమైతే మీకు చాలా అర్థమవుతుంది. నేను అందరినీ వదిలేసి వచ్చాను, దయచేసి నాకు ముక్తిని ప్రసాదించండి అన్నప్పుడు గురువు అంటాడు, నీ చుట్టూ నీ వెనక మొత్తం జనాలను తీసుకొని వచ్చావు, నీ పెళ్ళాన్ని తీసుకొని వచ్చావు, నీ బంధువులను తీసుకొని వచ్చావు, ముందు వాళ్ళని బయటకు పంపు అన్నాడు. ఎవరు లేరండి, నిన్న రాత్రే పారిపోయి వచ్చాను, పెద్ద పెద్ద గొడవ అయింది, ఎవరికి చెప్పకుండా పారిపోయి వచ్చాను, నేను ఒక్కనే వచ్చా, అంత అబద్ధం ఒకటి రాలేదు. ఒకసారి కళ్ళు మూసుకో చూడు, నీ మనసులో ఎవరున్నారు. అప్పుడు కనిపించింది ఏడుస్తున్న భార్య, ఏడుస్తున్న కూతురు, తిడుతున్న తల్లి, నెత్తికొట్టుకుంటున్న తండ్రి, వద్దు వద్దని వారిస్తున్న స్నేహితులు, తన అప్పులు ఇచ్చిన వాళ్ళు, తీసుకున్న వాళ్ళు, రకరకాల విషయాలన్నీ గుర్తొచ్చాయి. అప్పుడు గురువు అన్న మాటని అష్టావక్రుడు చెప్తున్నాడు, ఇది వీలైతే గోడ మీద రాసి పెట్టుకోండి. సమాజంలో నువ్వు ఉండటం లేదు, నీ మనసులో సమాజం ఉంది. సో నేను మళ్ళీ రిపీట్ చేస్తా, సమాజంలో నీవు ఉండటంలే, దాన్ని నీ మనసులో నువ్వు ప్రతిష్ఠించుకోవడం వల్ల నీకు చాలా రష్గా అనిపిస్తుంది లోపట. చాలాసార్లు నేను చూస్తాను, కారులో ట్రాఫిక్లో ఇరుక్కున్నప్పుడు విదిన్ టూ సెకండ్స్లో ఎంత అసహనానికి లోనవుతారో నా చుట్టుపక్కల వాళ్ళు. నేను ఊరికే చూస్తాను, ఎవరికేమి చెప్పను. ఇరుక్కుపోయిన భావన కలుగుతుంది. ఇంకోటి, వీళ్ళ ఇంటికి పోయి చేసేది ఏముండదు, ఏమీ చేయరు అసలు. అయినా సరే ఎన్ని మాట్లాడతారో, ఎంత ఆక్షేపణలు చేస్తారో, ఎన్ని సలహాలు ఇస్తారో అంతలోపు.
ఒక తర ఒక రకమైన రెస్ట్లెస్నెస్ క్రియేట్ చేస్తుంది నీ బుర్రలో ఉన్న నీ గుంపు. సో గుంపు ప్రపంచం, నువ్వు కొన్న వస్తువులు, నీ సిద్ధాంతాలన్నీ బయట లేవు స్వామి, నీ మనసులోనే ఉన్నాయి. నేను ఒకప్పుడు ఒక వేదిక మీద ఒక థియరీ చెప్తే అక్కడ ఉన్నంత వాళ్ళ వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. అందులో ఒక సైంటిస్ట్ కూడా వచ్చి, ఇది కాస్త ఒక పేపర్ లాగా రాయి, దీన్ని ఎక్కడికైనా పంపిద్దాం, there is something in it అన్నట్టు. నేను అన్నాను, సరే మళ్ళీ నాకు అనిపిస్తే రాస్తానేమో, లేదా దీని గురించి ఒక బుక్కే రాస్తానేమో, కానీ ఇప్పుడు రాసేంత ప్రజ్ఞ నాలో లేదని చెప్పాను. ఎందుకంటే సిద్ధాంతీకరించలేను. నేను చెప్పింది ఒక ఇన్సైట్ మాత్రమే. అదేమిటంటే, మీ చేతిలో ఒక గ్లాస్ పట్టుకోండి, లేదా మీ ఫోన్ పట్టుకోండి. ఇప్పుడు మీది అనుకోగానే దాని యొక్క ఇమేజ్ మీ మనసులో వచ్చింది. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఇదే మీ చేతిలో ఉన్నది మెటీరియల్, మీ మనసులో ఉన్న థాట్. నాకు మొట్టమొదటిసారి తెలిసింది, నా చేతిలో ఉన్నదే థాట్, నా మనసులో ఉన్నది మెటీరియల్. ఇట్లా ఒకసారి ఆధ్యాత్మికతను అర్థం చేసుకోండి, మొత్తం మారిపోతుంది. సరైన దిశలో మీ యొక్క అడుగులు పడతాయి. Material is inside and thought is outside. నీకు ఇప్పుడు కంటికి కనిపిస్తున్నంత ఆలోచన, అది ఏదైతే నిజం అనుకుని నీ మనసులో ప్రతిష్ఠి ప్రతిష్ఠించుకున్నావో అదంతా నీ యొక్క రియల్ వరల్డ్, మనోజగత్. సో మనసులో ఉన్న గుంపు దింపి మొదటిది. దత్తాత్రేయుడు చెప్పినట్టు ఎక్కువ మంది ఉన్నారా కలహాలుంది. ఎందుకంటే అన్ని మైండ్లు ఉన్నాయి, మనిషికి బుద్ధి లేదు అసలు. ఎక్కువ మంది కలిసి ఉన్నప్పుడు అసలు ఎవరు మాట్లాడుకోవద్దు. ఇద్దరు మాట్లాడుకుంటే కబుర్లు ఉంది, ఇద్దరు కలిస్తే కబుర్లు, ఒకడుంటే ఏకాంతం ఉంది. మాట్లాడుకోవద్దనగానే కోపాలు వచ్చేస్తే అసలు ఎందుకు ఒక వ్యక్తి అట్లా చెప్తుంది? నాకు తెలిసి నా యూట్యూబ్లో ఇంతవరకు ఎవరూ చెప్పరని సార్లు ఈ విషయం చెప్పినా, ఎక్కువసేపు కలిసి ఉండే వాళ్ళతో తక్కువసేపు మాట్లాడు. ఇప్పటి వరకు ఎవ్వరు దీన్ని ఓపెన్గా స్వీకరించిన వాళ్ళు లేరు. అందరూ ఆర్గ్యూ చేస్తున్నారు అంతే, లేదా గంభీరంగా నోరు మూసుకుని ఉంటున్నారు. నీ లోకంలో నువ్వు ఉండు, నీ పాట నువ్వు పాడుకో, నీ పుస్తకం నువ్వు రాసుకో, నీ భోజనం నువ్వు చెయ్యి. వారంలో ఒక రోజు ఒక పూటను అందరు కలిసి ఒక హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేయాలి. కలిసి ఉండడం అంటే అది. కలిసి ఉండడం అంటే కలిసి మాట్లాడుకోవడం కాదు, కలిసి ప్రతి పనికిరాని విషయం మాట్లాడుకోవడం కాదు. అట్లా ఈగో ఉన్న వాళ్ళు అసలే చేయకూడదు. ఎందుకంటే ఎక్కడ హర్ట్ అవుతావో నీకు తెలియదు. ఎక్కడైనా నిన్ను గాయపడే మాట ఎక్కడి నుంచైనా రావచ్చు, నువ్వు నియంత్రించలేవు. అక్కడి నుంచి నువ్వు వాళ్ళతో తేల్చుకోవాలి, కానీ అందరినీ కలుపుతావు. సో ఇది అనుకోకుండా జరిగే ప్రక్రియ. దానికంటే హాయి ఏకాంతంగా ఉండడం. ఏకాంతం ఒక అదృష్టం. సో నీ ఏకాంతాన్ని అర్థం చేసుకునే వాళ్ళు దొరికితే అంతకంటే అదృష్టం ఇంకొకటి లేదు. నేను నా అనుభవంగా చెప్తున్నా, నేను ఎప్పుడు ఎవరి ఏకాంతాన్ని డిస్టర్బ్ చేయను. నా అంతకు నేను ఎవరిని ఏ ప్రశ్న అడిగిందే లేదు ఇప్పటి వరకు రెండు వేల తొమ్మిది నుంచి. కానీ మనం ఉన్నట్టు అందరు ఉండాలని లేదు. జీవితం ఒక లీల నడుస్తుంటుందంతే. కొన్ని జరగడానికి కొంత సమయం పట్టొచ్చు. జరిగినా ఓకే, జరగకపోయినా ఓకే, ఎవ్రీథింగ్ is okay.
ఏదేమైనా నీలో ఉన్న ద్వంద్వం పోవాలి. ద్వంద్వం అది దైవికమైనదైనా, ప్రపంచానికి సంబంధించిందైనా, అధమమైనదైనా, వస్తుపరమైనదైనా నిన్ను బాధిస్తుంది. నీ జీవితంలో నువ్వు వేరే వాళ్ళ గురించి ఒక్క సెకను ఆలోచించినా గంభీరంగా నీలో ద్వైతం పుడుతుంది. ఇక ఆలోచన పోదు. ఎందుకంటే నువ్వే దాన్ని పెంచి పోషిస్తున్నావు. ఒకదాన్ని తిరిగి తిరిగి ఎవరైతే టచ్ చేస్తారో అది మెల్లగా మహావృక్షం అవుతుంది మానసిక క్షేత్రంలో. ఇదంతా ఆషమాషి కాదు. మహాకవి శ్రీశ్రీ లాంటి వాడు హఠాత్తుగా పిచ్చెక్కి జే పిచ్చాసుపత్రికి వెళ్ళాడు, మెడికేషన్ తీసుకున్నాడు. విన్సెంట్ వ్యాంగో లాంటి వాడు మూడు సార్లు సూసైడ్ అటెంప్ట్ చేశాడు. దానికి కారణం ఉంది. థాట్ని ఎక్కువసేపు టచ్ చేయకు, అది మహావృక్షమై కూర్చుంటుంది. అందుకే మన పూర్వీకులు ఒక మాట చెప్పారు, అనుమానం పెనుభూతం. అనుమానం అంటే ఏమీ లేదు, ఒకటే థాట్ని మాటి మాటికి టచ్ చేయడం అంతే. తద్వారా నీ లోపట ఉన్నది లేనిదంతా కలిపి కల్పనలు స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు నువ్వు ఈ సత్యం తెలుసుకునే ప్రయత్నం చేయవు, నీ కల్పనలను తృప్తిపరచుకుని దాన్ని బలపరుచుకునే ప్రయత్నం చేస్తావు. సో అష్టావక్రుడు చెప్తున్నది, నీలో ద్వంద్వం పోవాలి, ఆనందంగా ఉండాలంటే రెండే రెండు మార్గాలు, నువ్వు వేరే మార్గాలు లేవు. ఒకటి ఉన్నదంతా నీలో భాగం అనుకో, లేదా ఏది నీది కాదు, నీ ఏకాంతంలో నువ్వు ఉండిపో. ఏది ఏమైనా నీ చిత్తము నీలో రమించనంత వరకు, నీ దృష్టి వేరే వాళ్ళ మీద పోనంత వరకు నీకు నిజంగా ఆనందం అనేది ప్రాప్తించదు, ప్రాప్తించదు, ప్రాప్తించదు. సో ఇక్కడి నుంచే మీ ఓపికకి నమస్కారం చేస్తున్నా. రీ సరస్సు వయస, ఈరోజు శరీరం కాస్త బాగానే ఉంది కానీ ఇంకేదో డిస్కంఫర్ట్ ఉన్నట్టు తెలుస్తున్నది, చూస్తున్నాను. రీ సరస్సు వయసు.